రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న ఇళ్ల నిర్మాణాలను ప్రత్యేక అధికారి తహసీల్దార్ సురేష్ పరిశీలించారు. ప్రభుత్వ నిబంధన ప్రకారమే నిర్మించుకోవాలని ఇంటి యజమానికి తెలిపారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రత్యేక అధికారి సూచించారు. వేసవి కాలం కావడంతో ఇందిరమ్మ కాలనీలో నీటి ఎద్దడి వలన వాటర్ ట్యాంకర్ల ద్వారా కాలనీ వాసులకు నీరును అందిస్తున్నామని, రెండు మూడు రోజుల్లోనే ఆ కాలనీలో బోర్ వేసి నీటి ఎద్దడి లేకుండా చూస్తామని తహసీల్దార్ సురేష్ ఈ సందర్భంగా తెలియజేశారు.
అర్థమవుతుందా?
అవును సార్, ఇప్పుడు కింద గోడలు పెట్టి
పిల్లర్ హైట్ ఎంత ఉన్నది? పిల్లర్ హైట్ ఎంత ఉండాలి?
తొమ్మిది తొమ్మిది
ఏడు ఉండాలి.
అదే మరి తీసేస్తాం, ఇది మళ్ళీ తగ్గిస్తాం.
తగ్గియాలి, మీదనే తగ్గియాలి, కింద కాదు, మీదనే తగ్గియాలి.
ఆహా, మళ్ళీ ఇది కూడిపేస్తాం కదా సార్. చెప్పిన పొద్దున విలేకరులు వస్తేనే చెప్పినాము, ఫీట్న్నర రెండు ఫీట్లు.
విలేకరులు కాదు నేను చెప్పే, నేను స్పెషల్ ఆఫీసర్, నేను చెప్పిన నా మాటను విలేకరులు కాదు.
అవును, అదే
విలేకరులకు నా మీరు చెప్పాల్సిన అవసరం నాకు, నేను చెప్పిన నడిపాను. మీద తగ్గియాలి, మీద తగ్గించి చెక్క కొట్టాలి. అది సపరేట్ ఇది సపరేట్ కట్టాలి. అట్లా కడితే కట్టు, లేకపోతే మొత్తం గుల కొట్టిస్తాం, మీ ఇష్టం. నేనైతే చెప్తాను.
అంటే ఏమన్నాడు సార్?
రూల్ ప్రకారం కట్టాలి. మీకు పర్మిషన్ ఎట్లా ఇచ్చినా అట్లా కట్టాలి.
మరి
మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకుంటా పోతా అంటే
ఇష్టం ఉన్నట్టు ఏం లేదు సార్, అది రూల్ ప్రకారంగానే కడుతున్నాం కదా.
రూల్ ప్రకారం సపరేట్ ఉన్నది, దేని దానికి సపరేట్ ఉంది. మీ మదర్ చేసిందా, మదర్ మదర్ ఇచ్చిందా ల్యాండ్?
ఫస్ట్
ఎవరు దానికి ఇచ్చారు, ఎవరు దానికి ఉండాలి కదా.
ఎవరి దానికి ఉంది కదా,
పర్మిషన్ ఎవరు దానికి సపరేట్ ఉంది కదా.
ఇప్పుడు అవన్నీ పొత్తుల కూడా పెట్టి కట్టుకోలేరా సార్ వాళ్ళు?
నాకు అవంతా అవసరం లేదు. నేను ఇప్పుడు వచ్చిన కాంచి నేను నేను చెప్పిందే నాకు, నేను చెప్పింది నేను అలాగంతే. ఇదివరకు కట్టిరు, వాళ్ళు కట్టిరు, వీళ్ళు కట్టిరు, అవన్నీ నాకు సంబంధం, పాత విషయాలు నాకు సంబంధం. నేను ఉన్న ప్రకారం రూల్ ప్రకారం కట్టు. ఏ బాబు అది ఆపుర్రి.
ఇదంతా పని కాకపోతే ఎట్లా సార్? సాగు ఏంది ఇదంతా?
ఏ బాబు కేసు అయితే నేను చెప్తాను సపరేట్.
ఏంది చచ్చిపోయే పరిస్థితి ఇది సార్, ఇది చచ్చిపోయే పరిస్థితి ఇది, చచ్చిపోయే పరిస్థితి ఇది.
ఎవరి దాకా కట్ట, ఎవరి దాకా కట్టుకో, నువ్వు కట్టుకోని కట్టుకోంటలే ఏంటి చచ్చిపోతారు?
ఇంత దూరం వచ్చినామంటే గత మూడు సంవత్సరాల నుంచి ఆపినాము.
ఎవ ఎవరి దాకా కట్టుకోవాలి, ఎవరి దాకా కట్టుకోవాలి?
ఎవరు వట్టిగా ఎవరో ఎగేసుకొస్తే వట్టిగా వచ్చి మమ్మల్ని పరిచయం చేయకూడదు సార్.
ఏంటి నాకెవరు నాకే ఎవరు ఎగరేస్తారు, నాకెవరు ఎగరేస్తారు, నాకెవరు ఎగరాల్సిన అవసరం లేదు.
ఎవరో అది చేస్తే మీరు పరిచయం చేయకూడదు. ఆర్గ్యుమెంట్ ఏం లేదు ఇలా.
నేను ఒక స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ చెప్తాను ఇక్కడ, అర్థమవుతుందా?
ఇప్పుడు ఏంటంటే అవును సార్, అందుకే మీరు మీ మాటిని మళ్ళీ నేను మీరు మళ్ళీ కాగితాలు వచ్చినా నేను పని చాలు చేయలేను.
కాగితాలు సపరేట్ ఇచ్చినాము, ఒక్కటి ఇవ్వలే కదా మీకు. ఎవరిది వాళ్ళకి ఇచ్చినా కదా, ఎవరు.
అదే.
ఈరోజు ముస్తాబాద్ గ్రామం నందు గృహం నిర్మాణం చేపడుతున్నటువంటి మిరియార్కల్ నవీన్ వాళ్ళ బ్రదర్స్ కడుతున్న అది ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అట్టి నిర్మాణంలో ప్రభుత్వ నిబంధనలు ఏ విధంగా అయితే మనం పర్మిషన్ ఇచ్చామో ఆ నిబంధనలకు అనుగుణంగా కట్టట్లేదని ఇప్పుడే ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ ఇంటి ఓనర్స్కు అనుమతి ఏ విధంగా ఏదైతే ఇచ్చామో కండిషన్స్ ప్రకారం కట్టాలి, లేకపోతే ప్రభుత్వ నిబంధనల ప్రకారం కూల్చివేయడం జరుగుతుందని వారికి సూచనలు జారీ చేయడం అనేది. మా సిబ్బందికి వాటిని ఆ ఇండ్లను తదుపరిగా నా కన్స్ట్రక్షన్ కాకుండా ఉండటకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి వాటర్ సమస్యలు బాగా చాలా ఉంటుంది పబ్లిక్ కొరకు. ఇక్కడ ముస్తాబాద్ గ్రామంలో ఇందిరమ్మ కాలనీలో కొంచెం నీటి కొరత ఏర్పడుతుంది. ఈ రెండు రోజుల నుంచి నీటి ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేస్తున్నాము. మరియు అక్కడ ఒక బోరు వేద్దామని ఆలోచన చేయడం జరిగింది. ఆ బోరు వేస్తే కంప్లీట్గా వాళ్ళకి సమస్య తీరుతుందని మేము ఆలోచన చేస్తున్నాము. అది ఒక రెండు రోజులలో బోరు వేసే ప్లాన్ చేస్తాము. వాళ్ళకి ఎలాంటి నీటి కొరత లేకుండా చేస్తాము.